అధ్యక్ష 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 గౌరవ సభ్యులు హరీష్ రావు గారు మాట్లాడుతూ గౌరవ సభ్యులు హరీష్ రావు మాట్లాడుతూ నేను శాసనసభకు రాజీనామా చేస్తాను అధ్యక్ష. నేను కూడా చేస్తాను అధ్యక్ష. నా ప్రశ్నకు సమాధానం చెప్తే అది వాస్తవమైతే నేను కూడా చేస్తాను అధ్యక్ష. సమాజ సమాధానం దాట వేస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ టూ మినిట్స్ అధ్యక్ష. ఇప్పుడు అశ్వత్థామ అతహ అని గట్టిగా మాట్లాడి కుంజరహ అంటే అర్థమే మారిపోతుంది. కృష్ణా జలాలకు సంబంధించి వారి ఛాలెంజ్ దేనిపైన? కృష్ణా జలాలకు సంబంధించి మేము అన్నీ సక్రమంగా చేసినాము, మేము తెలంగాణ రైతు నష్ట కార్యక్రమం చేయలేని మాట మాట్లాడారు. సూటిగా సమాజం పడుతున్నారు. రెండే రెండే ప్రశ్నలు అధ్యక్ష, రెండే ప్రశ్నలు. ఒకటి, మొన్న మొన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ కూడా స్మితా సబర్వాల్ గారు ఇచ్చినటువంటి in principle we have agree to hand over the Krishna at Godavari K R రెండుకి సంబంధించి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పిన అడగ జరిగింది. అంటూ ఇంకో మాట మా గౌరవ మంత్రి గారు మాట్లాడిన సందర్భంలో హరీష్ రావు గారు మధ్యలో అడ్డంకి చెప్తూ మీరు సగమే చదివిండ్రు, మిగతా సగం చదవలే అన్నారు. మిగతా సగం ఏంది అధ్యక్ష? ప్రాసెస్ యాజ్ పర్ ప్రోటోకాల్ అన్నారు. అంటే in principle we have agreed at the process in protocol. అప్పటిదాకా మీరు సిఆర్పిఎఫ్ను పంపలేకుండా కింద అడగడం జరిగింది అధ్యక్ష. అన్నప్పుడు ప్రాసెస్ ఇన్ ప్రోటోకాల్ అంటే ఏంది అధ్యక్ష? అంటే హ్యాండ్ ఓవర్ చేసే ప్రాసెస్ ప్రోటోకాల్ ప్రకారం ఒకటి. రెండవ అధ్యక్ష, బేసిక్ పాయింట్, మీకు రాష్ట్ర విభజన చట్టంలో స్పష్టంగా స్పష్టంగా యాజ్ పర్ ట్రిబ్యునల్ అవార్డు స్పష్టంగా ఉంది. Tribunal award N block eight eleven ఉంది అన్నప్పుడు మీకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు? Two ninety nine two ninety nine five twelve ఎందుకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు? మనకెంత వాళ్ళకి అంత రేటు ఉంది. మీరు ఎందుకు ఎందుకు దాంట్లో సంతకాలు చేసి ఆరు సంవత్సరాలు? రెండవ అధ్యక్ష, రెండవది సుప్రీంకోర్టు పోయారు. సుప్రీంకోర్టు మీరు ఎందుకు పోవాలి? బ్రిజేష్ కుమార్ ఇష్యూ లేదు, ఓన్లీ స్టేట్గా బచ్చా అవార్డు అవార్డు ప్రకారం ఎయిట్ లెవెన్ ఉంది. మీరు కోర్టు పోయాల్సిన అవసరం లేకుండే, two ninety nine five eleven five twelve అప్పచెప్పాల్సిన అవసరం లేకుండే, మీరు బే ఫండమెంటల్ తప్పు చేసి వాళ్ళకు వాళ్ళకు హక్కు కల్పించే పద్ధతిలో సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ మీరు ఆరు సంవత్సరాలు సంతకాలు పెట్టిండ్రు. అంటే ఏ లెక్క ప్రకారం పెట్టిండ్రు? ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దీన్ని దాటవేస్తూ మీరు హ్యాండ్ ఓవర్ చేసిందా, హ్యాండ్ ఓవర్ చేయలేక హ్యాండ్ ఓవర్ చేసింది ఇది ఉంది, అది రెండు ఉంది. బట్ ప్రధానంగా సుప్రీంకోర్టులో కూడా గతంలో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డు పైన కర్ణాటక రాష్ట్రం సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు కూడా ఎన్ బ్లాక్ అలాట్మెంటే, not even as per project wise కూడా యూటిలిటీ కన్స్ట్రక్ట్ జరుగుతుందని స్పష్టంగా ఉంది అధ్యక్ష. మీరు ఇంత ఉన్నప్పుడు మీకు ఏం కొంప మునిగిందని చెప్పని మీరు సంతకాలు పెట్టిన వాళ్ళకు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఏం జరుగుతుంటే జరుగుతుండే. ఇది బేసిక్ పాయింట్ ఇది.